ఒకసారి ముస్లింల మద్దతు పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది. వాళ్ళు కాంగ్రెస్ పార్టీని, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసుకోవాలనేటువంటి ఆలోచనతో ఉంటారని చెప్పేసి మేము బలంగా నమ్ముతున్నాం.
హలో,
మరి ఒక విషయం చెప్తా ఉన్నా, మరి రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అటు ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా బీజేపీకే వంత పాడుతా ఉన్నారు.
ఇప్పుడే లైవ్ జరుగుతుంది, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అన్న, ఇప్పుడే స్టార్ట్ అయింది, పెడతాను, పెడుతున్నా. హలో
బీజేపీ సంకలో దూరున్నారు.
హలో
బీజేపీ ప్రధాని నరేంద్ర మోడీ చెప్పు చేతల్లో కాళ్ళ కింద అణిగి మణిగి ఉన్నారు. రాష్ట్ర అభివృద్ధిని కూడా పట్టించుకోలే. అలాగే సిఏఎన్ తీసుకొని వస్తే కనీసం అసలు దాన్ని వాకౌట్ చేసేటువంటి పరిస్థితి కూడా కాకుండా అసలు నిస్సిగ్గుగా పార్లమెంటులో, రాజ్యసభలో అటు తెలుగుదేశం పార్టీ ఎంపీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఇద్దరు కూడా మద్దతు తెలిపారు వాళ్ళు నిలబడి. ఎంత నీచమైన పని అండి. భారతదేశంలో ఉన్నటువంటి మన సోదరులు, ముస్లిం సోదరుల్ని వాళ్ళని ఎలిమినేట్ చేసేటువంటి పరిస్థితుల్లో బీజేపీ పోతా ఉంటే కనీసం మాట్లాడటం కాకుండా వాళ్ళకు మద్దతు పలికినటువంటి ఈ రెండు రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు పార్టీలు మరి ఎంత దరిద్రపు భావదారిద్ర్యాన్ని అనుభవిస్తున్నాయో మనం చూస్తూనే ఉన్నాం. కనుక ముస్లిం సమాజం, ముస్లిం సోదరులు ఖచ్చితంగా భారతదేశ రక్షణకి, భారత రాజ్యాంగ రక్షణకి వాళ్ళు కట్టుబడి ఉన్నారు. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళతో పోరాడి భారతదేశాన్ని స్వతంత్రం తీసుకురావడంలో వాళ్ళ పాత్ర ప్రముఖ పాత్ర ముస్లిం సోదరులు అని చెప్పేసి నేను నిక్కచ్చిగా చెప్తా ఉన్నా.
హలో, చెప్పన్నా.
స్వతంత్రం వచ్చిన దాంట్లో బీజేపీ, ఆర్ఎస్ఎస్ పాత్ర ఏమాత్రం లేదు.
అన్న పెడుతున్నా, 2 నిమిషాలు. ఇప్పుడే లైవ్ స్టార్ట్ అవుతుంది, ఆగు అన్న.
వాళ్ళు అసలు లేరు, బ్రిటిష్ వాళ్ళకు తొత్తులుగా ఉన్నారు.
లైవ్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, వెయిట్ జరుగుతుంది,
మరి బ్రిటిష్ వాళ్ళ పారద్రోలి కొన్ని లక్షల మంది చచ్చిపోయినటువంటి పరిస్థితి ముస్లిం సోదరులు.
వెయిట్ జరుగుతుంది. పెడుతున్నా, పెడుతున్నా, బేగ పెడుతున్నా. మీరు ఫోన్ చేశారు.
కనుక ముస్లిం సోదరులు దేశ రక్షణ కోసం, దేశ రాజ్యాంగ రక్షణ కోసం, దేశం కోసం వాళ్ళు కట్టుబడి ఉంటారు, ప్రాణత్యాగమైన చేస్తారు.
ఆనే ఉన్నా, సార్ మాట్లాడుతున్నా, చేస్తారు. సుభా జై సుధాకర్.
దేశమే వాళ్ళకి కావాలి, ఆ తర్వాత ఎవడైనా అని చెప్పేసి నేను నిర్భయంగా చెప్పగలను.